పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో అత్యాధునికమైన అన్ని రకాల సౌకర్యాలతో RACC Rajahmundry advance critical care ICU hospital అందుబాటులో ఉందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఆదివారం రాజమండ్రి దానవాయిపేటలోని యూనివర్సల్ హాస్పిటల్ 3 ఫ్లోర్లో ఆర్ఏసిసి ఐసీయూ హాస్పిటల్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరుగురు యువ డాక్టర్లు కలిసి అంతర్జాతీయ ప్రమాణాలతో ఆర్ఏసిసి ఐసీయూ హాస్పిటల్ ప్రారంభించారని తెలిపారు. ఈ హాస్పిటల్ పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో వైద్య సేవలు అందిస్తోందని పేర్కొన్నారు. మెడికల్ చెకప్ తో పాటు అన్ని రకాల వైద్య సౌకర్యాలు ఒకే చోట అందుబాటులో ఉంచడం అభినందనీయమని అన్నారు. ఉభయ గోదావరి జిల్లాల ప్రజలకు ఈ హాస్పిటల్ అందుబాటులో ఉంటుందని అన్నారు. వైద్య రంగానికి రాజమహేంద్రవరం కేంద్ర బిందువుగా మారిందని అన్నారు.
అటు వెళ్ళండమ్మా. It's a privilege to show you, sir. KGF కూడా మాకు చెప్పాను సార్ మీకు. Yes sir. Standards. So we have an HFNC and a BiPAP machine. HFNC will cater around 60 liters per minute. So this was very rampant during COVID ARDS. Now we are launching this in Rajahmundry. And
This is first of its kind.
yes, sir, and this is mapped room. So there are two bedrooms.
Do you have ECMO also?
ECMO we are not using right now, but I was trained in ECMO, sir.
Trained in
Yes, sir. Secunderabad issue. And this is the same bed. We got a 5 beds here. And this is an isolation room. The sole purpose of having an isolation room is if any patient who is contaminated or who is having chance of spreading infection to COVID, so we will isolate the patient here. So this is duty intensive care. So 24/7 we have people in qualified intensive. Full depth.
Sir ఒకసారి ఇలా లేదు.
అందుకే బయట
సార్ ఒకసారి.
వాసు గారు సెంటర్కి రండి.
సెంటర్ రండి.
ఓకే.
నా భక్తికి వచ్చే
తోలుకుంటున్నా కదండి, ఫేస్ కవర్ చేసేస్తున్నాను.
సార్ ఒకసారి. Okay sir.
ఈ మానిటర్స్
కోవిడ్ పుణ్యమాన ఈ టెర్మినాలజీ అంతా నేర్చేసుకున్నాం మేము. జనరల్గా ఇంతకుముందు గ్రీక్ అండ్ లాటిన్ కింద ఉందనేమో కానీ
ఇక్కడే చేసుకుందామా? ఇక్కడే
మావయ్యే కదా మీ పాప, తను ఏమవుతాడు? మావయ్య అవుతాడు, బాబాయ్ అవుతాడా? బాలు బాలు తనకేమవుతాడు? మావయ్య.
12 అయిపోయింది. అప్పుడు కొంతమంది టైం మెయింటైన్ చేసిన వాళ్ళు ఏం చేస్తారు?
ఇప్పుడు ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్స్ వస్తున్నారా?
ఉన్నారు సార్.
వీళ్ళు దగ్గర బంధువులు.
ఎక్కడ ఉన్నారు ట్రైనింగ్ అది?
నాకు చేస్తుంటే ఏదోలా ఉంది.
సార్ ఒకసారి చూడండి.
ఒకసారి.
One minute. ఒకసారి ఒకసారి ready, smile sir. Wait అమ్మ. Okay sir, thank you.
Krishna cleaning
Sir, అందరూ ఒకసారి. రెడీ ఒకసారి. సార్, ఒకసారి ఇలా చూడండి. రెడీ రెడీ, ఇలా చూడండి.
రాక్ ఐసియు అత్యాధునిక వైద్య సదుపాయాలతోటి రాజమండ్రి నగరంలో ప్రారంభించబడడం అనేది చాలా సంతోషించదగ్గటువంటి విషయం. ఆ కార్యక్రమంలో నేను కూడా భాగస్వామిని అయినందుకు నాకు ఆనందంగా ఉంది. ముఖ్యంగా పూర్తి స్థాయి ఎక్విప్మెంట్ తోటి అత్యవసర వైద్య చికిత్సల విషయంలో అన్ని రకాల హైజీన్కి సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా మెడికల్గా చేయాల్సినటువంటి టెస్టులు, అన్నిటికంటే మించి ప్రతి బెడ్ కూడా పూర్తి స్థాయి ఎక్విప్మెంట్ తోటి అత్యవసర వైద్య చికిత్స విషయంలో ఎక్కడా ఏ లోటు లేకుండా చేయడానికి వీలుగా ఈ హాస్పిటల్ని తయారు చేశారు. అందుకు యంగ్ డాక్టర్స్ చేసినటువంటి ఈ కార్యక్రమానికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. వీరు రమారమి ఇందులో ఒక 6 డాక్టర్లు ఉన్నారు. క్రిటికల్ కేర్, అదేవిధంగా ఇతరత్రా విభాగాలకు చెందినవారు, ఎనస్థీషియాకి చెందినవారు అందరూ కూడా ఈ ఐసీయూలో ఉన్నారు. ఇది రాజమండ్రి మాత్రమే కాకుండా ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి ఎవరైతే చికిత్స కోసం వస్తారో వారందరికీ ఉపయోగపడే విధంగా ఈ హాస్పిటల్ ఉపయోగపడాలని, రాబోయే రోజుల్లో రాజమండ్రి లాంటి నగరం ఇక్కడ మనం ప్రభుత్వ పరంగా కూడా వైద్య కళాశాలను ప్రారంభించుకున్నాం. అటువంటి నేపథ్యంలో ఇవాళ మనం ఉమ్మడి జిల్లాల్లో చూసుకున్నట్లయితే 2 జిల్లాలకి సెంట్రల్ పాయింట్గా రాజమండ్రి ఉంది. కాకినాడ ఒక ఎక్స్ట్రీమ్ అవుతుంది, ఏలూరు ఒక ఎక్స్ట్రీమ్ అవుతుంది, మధ్యలో ఉన్నది మాత్రం రాజమండ్రి కనుక ఈ రాజమండ్రిలో అత్యాధునిక వైద్య సదుపాయాలతో హాస్పిటల్స్ రావాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి తమ వైద్య వృత్తిలో ముందుకు వెళ్ళటానికి, పేద ప్రజలకు అండగా నిలబడడానికి ఈ యువ డాక్టర్లు పూర్తిగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి అన్ని రకాలుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇది అద్భుతంగా ముందుకు వెళ్ళాలని, అందరినీ కూడా సాంత్వనపరిచే విధంగా ఈ వైద్య చికిత్స ఉండాలనేటువంటి మాటను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
డాక్టర్ చంద్రమౌళి గారి సారథ్యంలో మరో నూతన అధ్యాయం మొదలవుతుంది రాజమండ్రి వైద్య రంగంలో. ఇవాళ రాజమండ్రి వైద్య కేంద్రంగా పరిఢవిల్లుతూ ఉంది. ఈ సందర్భంగా యువకులు, కొత్తగా నవయువకులు రావటం, అనేక సూపర్ స్పెషాలిటీలన్నీ అందుబాటులో రావటం, ఐసీయూలు అందుబాటులో రావటం, బెడ్ స్ట్రెంత్ కూడా పెరుగుతుంది. ఇది చాలా సంతోషం. సామాన్యుడికి కూడా వైద్య సేవలు అందాలని మనం కోరుకుందాం. ఎందుకంటే చాలా ఎక్కువ పెట్టుబడితో పెట్టిన సందర్భంగా అది సామాన్యుడి బిల్స్ విషయంలో కొంచెం జాగ్రత్త పడాలంటే కొంచెం కష్టమే. కానీ ఇచ్చేటప్పుడు మనం సామాన్యుడి దృష్టిలో పెట్టుకోవాలి. ఎక్స్పర్ట్ సైటేషన్ పెరుగుతోంది రాజమండ్రిలో. అన్ని హాస్పిటల్స్ కూడా తీర్చిదిద్దబడుతున్నాయి. ఇది విజయవంతం కావాలని, యూనివర్సిటీ ప్రాంగణంలో ఏర్పాటైన ఆర్ఏసిసి ఐసియు యూనిట్ విజయవంతం కావాలని కోరుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. Rajahmundry advanced critical care RACC new unit ఓపెనింగ్కి రావడం జరిగింది. డాక్టర్ గారు చంద్రమౌళి గారు, రామకృష్ణ గారు, అలాగే డాక్టర్స్ అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. క్రిటికల్ యూనిట్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇంత హై ఎండ్ ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేయడం అన్నది రాజమండ్రి ప్రజల అదృష్టం. స్వతహాగా మెడికల్గా ఎంత అడ్వాన్స్ అయినా మనం కంపల్సరీగా ఏదైనా కొన్ని కాని పరిస్థితులు అయితే హయ్యర్ సెంటర్స్కి వెళ్ళే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. రాజమండ్రి ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నా, మెడికల్ ఫీల్డ్ ఎంత అడ్వాన్స్ అవుతూ ఉన్నా, ఈ రోజుకి కూడా మనకి ఏదైనా కొద్దిగా క్రిటికల్ అయితే హయ్యర్ సెంటర్కి వెళ్తున్నాం. రాజమండ్రి అన్నది మెడికల్గా ఒక మంచి ఎస్టాబ్లిష్మెంట్ అవ్వాల్సిన అవసరం కనబడతా ఉంది. వైజాగ్, విజయవాడతో పాటు సరిపాటుగా రాజమండ్రిని మెడికల్గా కూడా ఈ యొక్క సెంటర్ని హబ్ కింద తయారు చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటా ఉన్నాం. మరి ఇలాంటి తరుణంలో ఇలాంటి ఒక క్రిటికల్ కేర్ యూనిట్ ఇక్కడ ఓపెన్ అవ్వడం, యంగ్ డాక్టర్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి రాజమండ్రిని ఎంచుకోవడం అన్నది శుభపరిణామం. పబ్లిక్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఆరోగ్య పట్ల అందరూ కూడా శ్రద్ధ వహించండి. మీ ఆరోగ్యం ఎలా ఉందో ఎప్పటికప్పుడు పీరియాడికల్గా అన్నీ కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. చాలామంది అశ్రద్ధ వహిస్తూ ఉన్నారు, ఇది మంచి పరిణామం కాదు. ఆరోగ్యం పట్ల అందరూ కూడా శ్రద్ధ వహించాలని కోరుకుంటూ, మరి కార్యక్రమంలో అందరూ డాక్టర్సే ఉన్నారు నా చుట్టూ. వాళ్ళందరికీ కూడా ప్రస్తుతంగా అలార్మింగ్ ఇష్యూ, బర్నింగ్ ఇష్యూ కోల్కతాలో ఇన్సిడెంట్.
చాలా దురదృష్టకరం. ఐఎంఏ తరపున ఎక్కడికక్కడ నిరసనలు తెలియచేస్తూ ఉన్నారు. కఠినమైన చట్టాలు తీసుకురావాలని ప్రభుత్వాలపైన కూడా ఒత్తిడి తెస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రం పరంగా అయితే ఈ యొక్క చర్యని తప్పకుండా ఖండిస్తూ ఉన్నాం. కఠినమైన చర్యలు తీసుకురావడానికి అన్ని విధాలుగా కృషి చేస్తూ ఉన్నాం. అలాగే వారిచ్చిన ఒక సజెషన్లో గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏదైతే ఉన్నాయో నైట్ డ్యూటీస్ వేస్తూ ఉన్నారు. అక్కడ అవుట్ పోస్ట్ అన్నది కూడా కొద్దిగా ఉన్నా కూడా అక్కడ ఉన్న కావాల్సిన మెన్ అన్న వాళ్ళు లేకపోవడం కూడా కాస్త భయాందోళన గురి చేస్తుందని చెప్పడం మరి రాజమండ్రి ఎస్పీ గారికి చెప్పాం. అవుట్ పోస్ట్లో నైట్ షిఫ్ట్ అప్పుడు కూడా కావాల్సినంత మెన్ని ఉంచాలని, డాక్టర్స్కి ఏ విధమైన ఇబ్బందులు కలగనప్పుడే సమాజం ఆరోగ్యకరంగా ఉంటుంది. ఆ ఆలోచనతో మేము ఎప్పుడు కూడా పనిచేస్తామని కూడా డాక్టర్స్ తెలియజేస్తూ I wish them good luck RACC వాళ్ళు.
రాజమండ్రి ప్రజలకు నమస్కారాలండి. నేను డాక్టర్ చంద్రమౌళి, తాటికొండ చంద్రమౌళి. నేను MD DM critical care medicine చేశాను. ఐసీయూ సంబంధించిన వ్యాధుల్ని డీల్ చేయడంలో నేను స్పెషలిస్ట్. మేము యూనివర్సల్ హాస్పిటల్ థర్డ్ ఫ్లోర్లో RACC ICU, Rajahmundry advanced critical care ICU అని స్టార్ట్ చేసాం. మేము అత్యాధునిక equipment, ventilators, dialysis, advanced monitors అన్నీ పెట్టాము. మా మోటో ఏంటంటే, నేను యశోద హాస్పిటల్ సికింద్రాబాద్లో పనిచేశాను క్రిటికల్ కేర్ అండ్ ఎక్మో యూనిట్లో. నా మోటో ఏంటంటే, అత్యాధునిక సదుపాయాలున్న ఐసీయూలో పనిచేసి వచ్చిన నేను రాజమండ్రిలో మధ్యతరగతి, బిలో మధ్యతరగతి ప్రజలకు నీడ్స్ అన్నీ క్యాటర్ చేసే విధంగా మా ఐసీయూ టైలర్ చేసాము. సో మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా రాజమండ్రి ప్రజానికాన్ని కోరుతున్నాము. అదే కాకుండా మాకుండే టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఎప్పుడూ కూడా ఒక రౌండ్ the clock కంపల్సరీగా ఒక డాక్టర్ క్వాలిఫైడ్ డాక్టర్ అందుబాటులో ఉండడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాము. ఆ విధంగా మేము సఫలీకృతం అయ్యాము. మేము రిక్రూట్మెంట్ కూడా చేసుకున్నాము. సో మా target people middle class and above middle class వాళ్ళకి అత్యాధునిక సేవలు ఇవ్వాలి, అత్యాధునిక సదుపాయాలు ఇవ్వాలన్నది మా కోరిక.
మీ హాస్పిటల్లో ప్రాముఖ్యత.
Thank you.